ధన్యవాదాలు అధ్యక్ష గత ప్రభుత్వం అరాచకంగా జరిగినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థతో పాటు వివిధ శాఖలు కూడా భిన్నమైన అధ్యక్ష అందులో ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ ఒకటి అధ్యక్ష అందులో మరి మీకు అందరికీ తెలిసిన విషయం అధ్యక్ష ఎక్కడికి వెళ్ళినా కూడా జే బ్రాండ్స్ పెట్టి అవి తప్ప ఇంకొకటి లేకుండా ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు ఎవరైతే అక్కడికి షాప్ దగ్గరికి వెళ్ళి నాకు ఈ బ్రాండ్ కావాలని అడిగితే బలవంతంగా జే బ్రాండ్స్ ఇచ్చేవారు తప్ప ఇంకోటి దొరికే కాదు అధ్యక్ష అయితే అలాంటి నుండి వాళ్ళ ఈ యొక్క శాఖను కాపాడడానికి అటు మన ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు అందరూ కూడా కలిసి ఒక అద్భుతమైన పాలసీని తీసుకొచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష అలాగే అధ్యక్ష ఆర్థిక దోపిడీ కోసం తనకు అనుకూలంగా మార్చుకోవడానికి మరి ఆయన ఎన్ని రకాలుగా ఆ పాలసీ ఆ శాఖని ఇబ్బంది పెట్టాడు అనే విషయాన్ని కూడా మీ ద్వారా కొన్ని విషయాలు నేను మంత్రిగారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష మద్యం తయారు చేసే కంపెనీల దగ్గర నుంచి బిల్లు లేకుండా డైరెక్ట్గా ఎన్ని కొన్ని వందల లారీలు డైరెక్ట్గా షాపులకి వచ్చింది వాస్తవం కాదు అధ్యక్ష దాన్ని వివరంగా తెలియపరచడం అధ్యక్ష అలాగే మద్యం రవాణా చేసే కంపెనీలు ట్రాన్స్పోర్టు అప్పుడు ఎయిటీన్ రూపీస్ ఉండేది అధ్యక్ష ఒకేసారి థర్టీ సిక్స్ రూపీస్ చేశారు అధ్యక్ష వాళ్ళ దగ్గర నుంచి కూడా అధ్యక్ష నెలకి మంత్లీకి మంత్లీ వైజు ఎంత అమౌంట్ తీసుకురా ఉందని కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మీ ద్వారా అడుగుతాను అధ్యక్ష అలాగే అధ్యక్ష ఉదయం తొమ్మిది గంటల అంటే షాపు తీసిన దగ్గర నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు కూడా ఏదైతే కలెక్షన్ ఉంటుందో అధ్యక్ష ఆ కలెక్షన్ అంతా కూడా బ్యాంకు వాళ్ళు తీసుకునే వాళ్ళు అధ్యక్ష తొమ్మిది తర్వాత ఉన్నటువంటి కలెక్షన్ అప్ టు లెవెన్ లెవెన్ థర్టీ వరకు కూడా కొన్ని షాపులు ఉన్నాయి అధ్యక్ష ఆ షాపుల దగ్గర ఎవరు కలెక్ట్ చేశారన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరచాలి అధ్యక్ష ఎందుకంటే ఆ ఆ టైంలో కొంతమంది కలెక్షన్ బాయ్స్ వచ్చి కలెక్ట్ చేసేవాళ్ళు అధ్యక్ష ఆ అమౌంట్ ప్రభుత్వానికి వచ్చిందా లేకపోతే వాళ్ళ సొంత జేబుల్లోకి వెళ్ళిన దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష లెక్కర్ షాప్కి అధ్యక్ష మ్యాన్ పవర్ సప్లై ఉంది అధ్యక్ష ఆ మ్యాన్ పవర్ సప్లై కూడా ఒకరికి ఇవ్వకుండా ఒక రెండు మూడు విభాగాలుగా విభాగాలుగా తయారు చేసేసి ఆ విభాగాల నుంచి ఒకరి దగ్గర నుంచి మంత్లీ వైజ్ సుమారు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎంత తీసుకున్నారని అధ్యక్ష అన్ని ప్రకస్త ఉన్నాయి అధ్యక్ష వాళ్ళని పిలిచి ఒకసారి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎంతెంత ఇచ్చారు అసలు ఎంత అవినీతి జరిగిందన్న విషయం కూడా చాలా స్పష్టంగా వస్తుంది అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఇంకా అన్న ఏంటంటే అక్కడ మద్యం తీసుకొచ్చేటువంటి అట్టపెట్టెని కూడా వదలలేదు అధ్యక్ష ఆ అట్టపెట్టెని కూడా కొంతమందికి అమ్మేసి దా అక్కడ కూడా అవినీతి జరిగింది అధ్యక్ష వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి దానికి మూలకారకులైనటువంటి వ్యక్తులు ఉన్నారు అధ్యక్ష ఆ వ్యక్తులందరి మీద కూడా ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష ఎవరైతే ఇప్పుడు ఈ శాఖల్లో రకరకాలు ఉన్నారో వాళ్ళని అడిగినా కూడా నిజాలు వచ్చేస్తాయి అధ్యక్ష మ్యాన్ పవర్ సప్లై కానీ లేకపోతే ట్రాన్స్పోర్టర్స్ కానీ వాళ్ళని అడిగినా కూడా పూర్తి వివరాలు ఎంక్వైరీ చేస్తే అన్నీ కూడా బయటకు వస్తాయి అధ్యక్ష ఈ శాఖలో జరిగిన అవినీతి మొత్తాన్ని బయటకు తీసుకొస్తే ప్రజలకు దీని మీద చాలా అనుమానం అధ్యక్ష ఇవన్నీ కూడా మనం తేల్చాల్సిన పరిస్థితులు కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతాను మేము పూర్తి వివరంగా విచారణ జరిపించి దాన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను కోతాను